Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో హోటల్లో ప్రిపేర్ చేసే మైసూర్ మసాలా దోశని 100% హోటల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో చెఫ్ని అడిగి తెలుసుకొని మరి ఇంట్లో ట్రై చేశాను. నిజంగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ మీకు దోశ చూస్తేనే అర్థమైపోతుంది కదా, మంచి రంగులో చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ దోశతో పాటుగా పల్లీ చట్నీని, అలాగే హోటల్లో ప్రిపేర్ చేసే ఆలూ మసాలాని, మైసూర్ మసాలా దోశ మీద అప్లై చేసే స్పెషల్ ఎర్రకారాన్ని, ఇవన్నీ కూడా ఎలా ప్రిపేర్ చేస్తారో మొత్తం కూడా క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మైసూర్ మసాలా దోశ కోంబో రెసిపీని హోటల్లో లాగా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మైసూర్ మసాలా దోశను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 1.5 కప్పుల దోశల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు బాయిల్డ్ రైస్ని వేసుకోండి. బాయిల్డ్ రైస్ అంటే కొంచెం లైట్ ఎల్లో కలర్లో ఉంటాయి. మీకు సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కందిపప్పుని, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఈ బియ్యాన్ని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని ఖచ్చితంగా ఒక 5 గంటల సేపు నానబెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు కూడా నానబెట్టకూడదు. సో ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి అరకప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు వీటన్నింటిని కూడా కొలుచుకోవడానికి ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఈ మినపగుళ్ళను కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి ఇందులో కూడా తగినన్ని నీళ్ళని పోసుకొని మినపగుళ్ళని సపరేట్గా ఒక 5 గంటల సేపు నానబెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక చిన్న గిన్నె తీసుకొని ఇందులోకి సేమ్ కప్పుతోటి పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువ, అలాగే అరకప్పు కన్నా కొంచెం తక్కువగా లావుగా ఉండే అటుకులను వేసుకోండి. అటుకులను కూడా ఎక్కువగా వేసుకున్నారంటే దోశ మెత్తగా వస్తుంది అనమాట. అందుకని ఇక్కడ నేను చూపించబోయే మెజర్మెంట్స్ని పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది దోశ. ఈ అటుకులను కూడా ఒకసారి కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ అటుకుల్లో మాత్రం మీరు తాగే మంచినీళ్ళనే పోసుకొని సపరేట్గా ఒక 5 గంటల సేపు నానబెట్టుకోండి. మీరు కావాలంటే ఈ అటుకుల్ని ఈ పప్పుల్ని గ్రైండ్ చేసుకునే ఒక అరగంట ముందు కూడా నానబెట్టుకోవచ్చు. సో ఇక్కడ 5 గంటల సేపు బియ్యం నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి బియ్యం చక్కగా నానిపోయాయి కదా. అదేవిధంగా మనం 5 గంటల ముందు నానబెట్టుకున్న అటుకులు అలాగే మినపగుళ్ళు అన్నీ కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న మినపగుళ్ళని ఫస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకొని ఫస్ట్ ఈ మినపగుళ్ళని అలాగే అటుకుల్ని కలిపేసి తగినన్ని నీళ్లు పోసుకుంటూ బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడ కూడా కొంచెం కూడా బరక లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి 5 గంటల సేపు నానబెట్టుకున్న బియ్యం, కందిపప్పు, పచ్చిశనగపప్పు ఉన్నాయి కదా, వీటన్నింటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మాత్రం కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవడం వలన దోశ మనకి క్రిస్పీగా వస్తుంది అనమాట. సో చూసారా, నేను ఇక్కడ గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. చేత్తో పట్టుకొని ఇలా అన్నామంటే మనకి సన్నటి రవ్వలాగా తగలాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్య పిండిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసేసుకొని ఈ రెండు పిండిలు కూడా బాగా కలిసేటట్లుగా చేత్తోనే బాగా కలుపుకోండి. చేత్తో కలుపుకుంటేనే పిండి మనకి కరెక్ట్గా కలుస్తుంది అనమాట. సో ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని ఎప్పుడైనా సరే గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఒక 8 గంటల సేపు రూమ్ టెంపరేచర్లో ఫర్మెంట్ అయిన తర్వాత మాత్రమే కావాల్సినంత పిండిని తీసుకొని మనం మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ ఒక 8 గంటల సేపు పిండి పులిసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి చక్కగా పొంగి లోపల ఇలా ఈ విధంగా ఎయిర్ గ్యాప్స్ వస్తాయి అన్నమాట. ఇలా రెడీ అయితేనే పిండి మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థము. ఇలా పొంగిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని ఉప్పు ఏమీ వేసుకోకుండా సేమ్ యాజ్ it ఈజ్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఈ పిండితో మీరు 3-4 రోజుల పాటు చక్కగా దోశలు వేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ పిండితో మీరు కావాలంటే గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇందులో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వేసుకోవాలన్నమాట, అది నేను తర్వాత చెప్తాను. ఈలోపు నేను మైసూర్ మసాలాకి ఎంతో అవసరమైన ఎర్ర చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎర్ర చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక 5 వరకు కాశ్మీరీ మిర్చిని అలాగే 3-4 గుంటూరు మిర్చిని వేసుకోండి. ఇలా కొద్దిగా కాశ్మీరీ మిర్చి వేసుకోవడం వలన మనకి ఈ ఎర్రకారం అనేది మంచి రంగులో వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే 1 ఇంచు దాకా అల్లం ముక్కల్ని వేసుకోండి. అల్లాన్ని మరీ ఎక్కువగా వేసుకోకూడదు.
వీటన్నింటిని కూడా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో చూసారా, మనకి ఎండుమిర్చి ఇలా కొంచెం లైట్గా రంగు మారిన తర్వాత ఇందులోకి పెద్దదైతే ఒకటి, మీడియం సైజు అయితే 2 ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా రంగు మారేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. సో చూసారా, ఉల్లిపాయ ఇలా రంగు మారిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ముక్క చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. అలాగే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా పుట్నాల పప్పుని వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. పుట్నాల పప్పుని వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని అలాగే పొట్టు తీసేసిన 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఈ మిశ్రమాన్ని ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ఉల్లిపాయ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకే రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని వేసుకొని ఈ ఎర్రకారాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ ఎర్రకారాన్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి ఎర్రకారం రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఈ పల్లీలు మాడిపోకుండా బాగా గింజ లోపల వరకు వేగేంత వరకు దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించుకోండి. సో పల్లీలు చూసారా, ఇలా లైట్గా రంగు మారేటప్పుడు ఇందులోకి ఒక 3-4 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోండి. పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెను కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చిని అలాగే పల్లీలని కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. సో పచ్చిమిర్చి చూసారా, ఇలా కొంచెం లైట్గా తెల్ల తెల్లగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి పొట్టు తీసేసిన 2 వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెం చింతపండుని వేసుకోండి. ఈ చట్నీలో కూడా చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. వీటిని వేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపేసుకొని వీటిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీ మిశ్రమాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఈ పల్లీ మిశ్రమం చల్లారేలోపు చక్కగా మనం చట్నీకి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం ఇలా ఒక తాలింపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు అలాగే జీలకర్రను వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోండి. సో పోపు దినుసులు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకొని ఈ తాలింపుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి చట్నీ కోసం ఫ్రై చేసుకున్న ఈ పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక నేను మీకు చట్నీని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఇదే మిక్సీ జార్లోకి ఇంకొద్దిగా నీళ్ళని వేసుకొని ఈ నీళ్ళని కూడా వేసుకొని ఈ చట్నీని కొంచెం పలచగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చట్నీ మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో చూసుకొని నీళ్ళని అడ్జస్ట్ చేసుకోండి. సో చట్నీ ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే తాలింపు వేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, ఈ తాలింపుని కూడా తీసుకొచ్చి చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా సింపుల్గా ఉంది కదా, చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీని మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మైసూర్ మసాలా దోశలో వేసే ఆలూ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆలూ మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ చొప్పున ఆవాలు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్రని వేసుకొని ఈ తాలింపు గింజల్ని లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. సో తాలింపు గింజలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆలూ మసాలాలో కారం వేసుకోరనమాట. మీరు ఎంతవరకు కారం తినగలరో చూసుకొని పచ్చిమిర్చిని ఎక్కువ తక్కువ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సో కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా సన్నగా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోండి. సో అల్లం కూడా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే మనకి లేత గులాబీ రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆలు మసాలా కోసం ఉల్లిపాయని ఎక్కువగా వేయించుకోకూడదు అనమాట. చూసారా, ఉల్లిపాయ ముక్కలు ఇలా రంగు మారేటప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ముందుగానే 2 పెద్ద బంగాళదుంపల్ని ఉడికించేసి పైన తొక్క తీసేసి ఇలా మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ బంగాళదుంప మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక అర టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళను కూడా వేసుకొని కలుపుకోండి. ఈ ఆలూ మసాలా అనేది మరీ డ్రైగా ఉండకూడదు అనమాట.
కొంచెం లైట్గా సాఫ్ట్గా ఉండాలి అంటే ఇలా కొద్దిగా నీళ్ళని వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు ఈ ఆలు మసాలాని ఉడికించుకోండి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేశారంటే మనకి వేడి వేడిగా ఆలు మసాలా రెడీ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో మనకి ఈ దోశ మీద అప్లై చేసుకోవడం కోసం మైసూర్ మసాలా దోశ స్పెషల్ ఎర్రకారం రెడీ అయిపోయింది. అలాగే దోశలోకి నంచుకోవడానికి పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. దోశ మీద వేసుకోవడం కోసం ఆలు మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అసలైన కథ అనమాట. దోశ జస్ట్ వేసుకునే ముందుగా కావాల్సినంత పిండిని తీసుకున్నారు కదా, ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే ఈ దోశ మంచి క్రిస్పీగా రావడం కోసం 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అలాగే సూజీ అని కూడా అంటారు. ఇలా రవ్వ వేసుకోవడం వల్ల దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. రవ్వ వేసిన తర్వాత పిండిని ఎక్కువసేపు పక్కన పెట్టకూడదు అనమాట. అందుకని నేను ఇందాక ఈ ప్రాసెస్ని చూపించలేదు. ఇవన్నీ చేసేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత దోశల పిండిని కలుపుకొని చక్కగా మనం దోశ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి దోశ మంచి రంగులో రావడం కోసం ఒక అర టేబుల్ స్పూన్ దాకా చక్కెరని కూడా వేసుకొని ఫస్ట్ ఈ ఉప్పు, బొంబాయి రవ్వ అలాగే చక్కెర ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొద్దిగా నీళ్ళని వేసుకొని దోశల పిండి గరిటె జారుగా ప్రిపేర్ చేసుకోవాలి. సో దోశల పిండి చూసారా, కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. సో మనకి దోశల పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ లేదంటే కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసేయండి. ఇలా ప్యాన్ని క్లీన్ చేసిన తర్వాత మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసిన పిండిని మీకు వీలైనంత పల్చగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. సో చూసారా, ఇలా పల్చగా దోశని స్ప్రెడ్ చేసుకొని దోశ పైన పిండి అంతా కూడా తడి ఆరేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఈ దోశని కాల్చుకోవాలి. సో దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ మైసూర్ మసాలా ఎర్రకారం ఉంది కదా, ఈ ఎర్రకారాన్ని 1 టీ స్పూన్ వరకు వేసుకొని దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసుకుని దోశని కాల్చుకోండి. ఈ దోశకి ఖచ్చితంగా ఇలా నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకుంటేనే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నూనె వేసుకోవద్దు. సో ఇలా బటర్ని వేసుకున్న తర్వాత దోశ పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశని అన్ని వైపులు కూడా చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. దోశ చూసారా, ఇలా అన్ని వైపులు కూడా చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు దీనికి దోశ మధ్యలో మనం ప్రిపేర్ చేసిన ఈ ఆలు మసాలా పెట్టుకొని దోశ చూసారా ఇలా చక్కగా ఫోల్డ్ చేసేసుకోండి. అంతే, మనకి హోటల్లో కంటే కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నిజం చెప్పాలంటే.
చూసారా, ఇలా దోశని తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని మనం ప్రిపేర్ చేసిన పల్లీ చట్నీతో, ఆలు మసాలాతో, అలాగే ఎర్రకారంతో, వీలైతే సాంబార్తో కూడా సర్వ్ చేసుకోండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ని కూడా నేను చెన్నై స్టైల్లో ప్రిపేర్ చేశాను. చెన్నై హోటల్స్లో శరవణ భవన్ ఉంటుంది కదా, శరవణ భవన్ హోటల్ సాంబార్ అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అంటే వీడియో కింద సాంబార్ రెసిపీ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా చక్కగా దోశ వేసుకోండి. దోశ చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, అలాగే మంచి రంగుతో ఎవరికైనా సరే చూడగానే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకండి చూస్తున్నారు, వెంటనే ఈ దోశను ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి.
ఈ సెట్ దోసె అండ్ కొబ్బరి చట్నీ ఒరిజినల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ సెట్ దోసె పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని అందులోకి 2 కప్పుల దోశల బియ్యాన్ని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ దోశల బియ్యం అనేవి లేకపోతే రేషన్ బియ్యాన్ని అయినా సరే వేసుకోవచ్చు. బట్ బెంగళూరులో అయితే ఇలా దోశల బియ్యం అని సపరేట్గా దొరుకుతాయి అన్నమాట. మీకు ఇలా దోశల బియ్యం అవైలబుల్గా లేని వాళ్ళు రేషన్ బియ్యాన్ని వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి పావు కప్పు మినపగుళ్ళను వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని ఇవన్నీ కూడా శుభ్రంగా 2-3 సార్లు నీళ్ళతో కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని వీటిని కనీసం ఒక 5 నుంచి 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 6 గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి బియ్యం అలాగే మినప్పప్పు రెండు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ గిన్నెని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెని తీసుకొని అందులోకి 1 కప్పు అటుకుల్ని వేసుకోండి. మీరు ఇందాక ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నారో అదే కప్పుతోటి 1 కప్పు కొంచెం మందంగా ఉండే అటుకులను వేసుకోండి. ఈ అటుకులను కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి ఈ అటుకులు మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని వీటిని జస్ట్ ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోండి. అటుకుల్ని ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక 5 నిమిషాలు అయితే మనకి ఇవి చూసారా వాటర్ని పీల్చుకొని అటుకులు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న అటుకులను కూడా మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం మినపప్పులో వేసుకొని ఒకసారి అన్నీ కూడా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో తగినన్ని నీళ్ళని పోసుకుంటూ ఈ పప్పుల్ని బాగా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మీరు సెట్ దోసె వేసుకోవాలనుకున్నప్పుడు పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా దూది లాంటి మెత్తటి సెట్ దోసె అనేది రెడీ అవుతుంది. సో ఇక్కడ నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారు కదా, పిండి అనేది ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ అయిపోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యాన్ని పప్పులను కూడా గ్రైండ్ చేసుకొని ఇదే గిన్నెలోకి వేసుకోవాలి. సో పిండి అంతా కూడా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి మీ చేత్తోనే చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వలన పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుంది అనమాట.
సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఒక 8 గంటల సేపు పులియబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ 8 గంటల సేపు పిండిని పులియబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి అనేది చక్కగా పులిసింది కదా. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఈ పిండిని అంతా కూడా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. సో మనకి దోశలు వేసుకోవడం కోసం దోశల పిండి రెడీ అయిపోయింది. మనకి దోశల పిండి అనేది ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా జారుడు కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటేనే మీకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. అలాగే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. మీరు ఒకవేళ కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక 6-7 పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు చట్నీ పప్పు, అలాగే పుట్నాల పప్పు అంటారు కదా, వాటిని వేసుకోవాలి. అలాగే జస్ట్ ఒక చిన్న ముక్క అల్లాన్ని వేసుకోండి. అల్లం మరీ ఎక్కువగా వేసుకోవద్దు, చట్నీ టేస్ట్ని డామినేట్ చేస్తుంది అనమాట. జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే జస్ట్ కొంచెం అంటే కొంచెం చింతపండును వేసుకోండి. చివరిగా రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకోవడం వల్లనే మనకి ఇది లైట్గా గ్రీన్ కలర్లో హోటల్లో చేసే కొబ్బరి చట్నీ అనేది రెడీ అవుతుంది అనమాట. ఒకవేళ మీకు ఇలా కొత్తిమీరను వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. బట్ ఇలా కొత్తిమీర వేసుకుంటేనే మీకు అచ్చంగా హోటల్ టేస్ట్తో కొబ్బరి చట్నీ అనేది రెడీ అవుతుంది. ఇవన్నీ వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళను వేసుకొని చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపును పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా తాలింపు గిన్నెను పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపగుళ్ళు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. చివరిగా ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపుని లో ఫ్లేమ్లోనే ఈ పప్పులన్నీ కూడా చక్కగా రంగు మారేంత వరకు వేయించుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే మనకి హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ అనేది ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూసారు కదా కొబ్బరి చట్నీని ఎంత సింపుల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ కొబ్బరి చట్నీ రవ్వ దోశలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది. అలాగే దోశలు వేసుకోవడానికి పిండి కూడా రెడీగా ఉంది కదా. ఇప్పుడు దోశలు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి దోశల పెనాన్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోండి. ఎప్పుడైనా సరే సెట్ దోశ వేసుకోవాలంటే పెనం అనేది బాగా వేడిగా ఉండాలన్నమాట. పెనం బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా 1 నుంచి 1.5 గరిటె వరకు వేసుకొని కొంచెం మందంగా సెట్ దోశలాగా వేసుకోండి. ఇలా దోశను వేసుకున్న తర్వాత దోశ పైన హోల్స్ చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలా హోల్స్ వచ్చాయంటే మనకి దోశల పిండి అనేది పర్ఫెక్ట్గా ఫర్మెంటేషన్ అయిందని అర్థం అనమాట.
సో ఇలా హోల్స్ వచ్చిన తర్వాత దీనిపైన 1 టీ స్పూన్ వరకు నూనెను వేసుకొని ఈ దోశ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా దోశను చక్కగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని ఇదే ప్రాసెస్లో చేసుకోండి. సో ఇలా దోశలు మీకు కావాల్సిన వేసుకున్న తర్వాత మీకు ఒకవేళ దోశల పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా ఈ పిండితో 3 నుంచి 4 రోజుల పాటు దోశలను వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సిన దోశలు వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీతో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనమాట దోశ అనేది. మనకి ఈ దోశ అనేది ఇలా చక్కగా హోల్స్గా వచ్చింది కాబట్టి మనం అలా చట్నీని తీసుకొని తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఉడిపి హోటల్లో ప్రిపేర్ చేసే ఈ క్రిస్పీ దోశని అలాగే టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి 2 కప్పుల దోశల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. ఏవైనా సరే కొంచెం లావుగా ఉండే బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి అరకప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు వీటన్నిటిని కూడా కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని అలాగే అదే కప్పుతోటి పావు కప్పు పచ్చిశనగపప్పుని వేసుకోండి. వీటన్నిటిని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని ఒక 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ 5 గంటల సేపు బియ్యం పప్పులు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక చిన్న గిన్నెని తీసుకొని ఇందులోకి మీరు ఇందాక ఏ కప్పుతో అయితే బియ్యాన్ని పప్పులను కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి పావు కప్పు అటుకుల్ని వేసుకోండి. ఈ అటుకుల్ని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇందులోకి మీరు తాగే మంచినీళ్ళను పోసుకొని ఒక్క 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. బియ్యం పప్పులు 5 గంటల సేపు నానిన తర్వాత మనం ఈ అటుకుల్ని 10 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో 10 నిమిషాల తర్వాత చూసారా, అటుకులు మనం పోసిన నీళ్ళన్నీ కూడా చక్కగా పీల్చేసుకొని నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న అటుకులు మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే మనం 5 గంటల సేపు నానబెట్టుకున్న బియ్యం పప్పుల్ని మిక్సీ జార్కి సరిపడా కొంచెం కొంచెం వేసుకుంటూ తగినన్ని నీళ్ళని వేసుకుంటూ పిండిని కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే మీకు దోశ బాగా క్రిస్పీగా వస్తుంది అనమాట. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని సేమ్ ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పును కూడా గ్రైండ్ చేసేసుకొని సేమ్ గిన్నెలోకి వేసుకొని ఈ రెండు పిండిలు కూడా చక్కగా బాగా కలిసే విధంగా మీ చేత్తోనే ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నారంటే పిండి మనకి చక్కగా పులుస్తుంది అనమాట. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా ఒక 8 గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. రూమ్ టెంపరేచర్లో పెడితేనే మీకు దోశల పిండి చక్కగా పులుస్తుంది అనమాట.
సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా, పిండి చక్కగా పులిసి చక్కగా పొంగింది కదా. పిండి ఇలా పులిస్తేనే మీకు దోశ అనేది టేస్టీగా వస్తుంది అనమాట. ఇలా పొంగిన పిండిని గరిటతో ఎలా పడితే అలా కలపకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే దోశల పిండి పులిసేటప్పుడు దోశల పిండిలో ఎయిర్ బబుల్స్ వస్తాయి కదా, అవి పాడవకుండా దోశల పిండి మనకి చక్కగా రెడీ అవుతుంది అనమాట. దోశల పిండిలో చూసారా చక్కగా ఎన్ని చిన్న చిన్న హోల్స్ ఉన్నాయో. ఇలా ఉంటేనే మనకి దోశ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా పులిసిన పిండిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. నేనైతే ఇక్కడ 9 గరిటెల పిండిని తీసుకున్నాను. ఈ 9 గరిటెల పిండిలో ఏమేమి వేసుకోవాలో చెప్తాను. మిగిలిన పిండిని చక్కగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీరు 3-4 రోజుల పాటు ఈ పిండితో ఎలాంటి దోశలు కావాలన్నా కానీ వేసుకోవచ్చు. మసాలా దోశ, ఎగ్ దోశ, ఇలా ఏ దోశలైనా సరే వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలాగే ఈ 9 గరిటెల పిండికి 1 టేబుల్ స్పూన్ ఇడ్లీ రవ్వను వేసుకోండి. ఇడ్లీ రవ్వ కొంచెం సన్నగా ఉండేది తీసుకొని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర టైంకి ఇడ్లీ రవ్వ అవైలబుల్గా లేకపోతే 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వను కూడా వేసుకోవచ్చు. హోటల్స్లో అయితే ఇలా ఇడ్లీ రవ్వను వేస్తారు, లేదంటే వాళ్ళ దగ్గర ఇడ్లీ పిండి రెడీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇడ్లీ పిండిని కలిపేసి దోశ వేస్తారనమాట. అప్పుడు మనకి దోశ టేస్టీగా ఉంటుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ దాకా చక్కెరని కూడా వేసుకోండి. చక్కెర వేసుకోవడం వల్ల దోశ మనకి మంచి రంగులో వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ నీళ్ళేమీ వేసుకోకుండా ఇవన్నీ కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకునే ముందుగా హోటల్లో ప్రిపేర్ చేసే పల్లీ కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీ కోసం ప్యాన్లోకి 1 కప్పు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. పల్లీలు ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు ముందుగా నూనెని వేసుకోవద్దు. ఫస్ట్ పచ్చిమిర్చిని వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు వేగిన తర్వాత 1 టీ స్పూన్ దాకా నూనెని వేసుకొని పచ్చిమిర్చిని కూడా చూసారా ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా ఈ పల్లీల్లో వేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లో తాలింపు పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకున్నారంటే చట్నీ తొందరగా రెడీ అయిపోతుంది. తాలింపు కోసం సేమ్ ప్యాన్లోకి 1 టీ స్పూన్ నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత అర టీ స్పూన్ చొప్పున పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఈ 4 పోపు దినుసులను వేసుకొని తర్వాత ఒక 2 ఎండుమిర్చిని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని తాలింపును చక్కగా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనం ముందుగా వేయించుకున్న ఈ పల్లీలు పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మీరు ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నారో అదే కప్పుతోటి 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పుని, కొద్దిగా లైట్గా చింతపండుని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని తగినన్ని నీళ్ళని వేసుకుంటూ చట్నీని ఈ విధంగా కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని మనం ముందుగా రెడీగా పక్కన పెట్టుకున్న ఈ తాలింపుని తీసుకొచ్చి ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి. అంతే, చాలా చాలా సింపుల్, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ముందుగా దోశల పెనం పెట్టినప్పుడు హై ఫ్లేమ్లో వేడి చేసుకొని ఆ తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో పెనాన్ని క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశని పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మీకు చక్కగా దోశ ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా దోశని వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ మీద పిండి పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత 1 టీ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల దాకా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. హోటల్లో అయితే నెయ్యిని ధారాళంగా వేస్తారనమాట. అందుకే మనకి దోశ గ్లాసీ లుక్ వస్తుంది అనమాట. ఇంట్లో అయితే మనం చూస్తూ చూస్తూ అంత నెయ్యిని పోసుకోలేం కదా, అందుకని నేను కొంచెం నెయ్యినే వేసుకున్నాను. ఈ నెయ్యిని వేసుకున్న తర్వాత దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా ఇలా ఈవెన్గా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇలా చక్కగా గోల్డెన్ కలర్లో వేగిన ఈ దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఇంకా మంచి కలర్ కావాలి అంటే దోశల పిండిలో ఇంకొక టీ స్పూన్ దాకా చక్కెరని వేసుకొని కూడా కలుపుకోవచ్చు. అదేవిధంగా దోశను వేయించుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా నెయ్యిని వేసుకొని కాల్చుకున్నారంటే దోశ మీకు ఇంకా మంచి కలర్ వస్తుంది అనమాట. సో చక్కగా ఇలా మీకు కావాల్సిన దోశలు వేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ ఉడిపి చట్నీతో సర్వ్ చేసుకోండి. దోశ చూసారా మంచి కలర్లో క్రిస్పీగా చూస్తేనే అర్థమవుతుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా రకాల దోశ అలాగే ఇడ్లీ చట్నీ రెసిపీ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. వాటి లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thank you.